హలో ఫ్రెండ్స్, మోషే మిద్యాను దేశంలో జీవిస్తున్న కాలంలో అతడు తన మామ యొక్క పశువుల మందను మేపేవాడు. ఒకరోజున మోషే ఆ పశువుల మందను తీసుకొని అరణ్యం అవతలకు వెళ్ళాడు. దేవుని పర్వతమైన horeb కు వచ్చినప్పుడు యెహోవా దూత ఒక పొద మధ్యన అగ్ని జ్వాలలలో అతనికి దర్శనమిచ్చి, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయంగా చూశాను, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించడానికి ఆ దేశంలో నుండి మంచి దేశానికి, అనగా పాలు తేనెలు ప్రవహించే దేశానికి israel ప్రజలను నడిపించడానికి దిగివచ్చాను. కాబట్టి రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను అని అన్నాడు. దేవునికి మోషేకు మధ్య జరిగిన ఆ సంభాషణ నిర్గమకాండం మూడు నాలుగు అధ్యాయాలలో రాయబడింది. మూడవ అధ్యాయానికి సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. నాలుగవ అధ్యాయంలో మోషే దేవునితో మాట్లాడుతూ, అయ్యా దయచేసి వినుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షం కాలేదు అంటారు అని జవాబిచ్చాడు. అందుకు దేవుడు, నీ చేతిలో ఉన్నదేమిటి అని మోషేను అడుగగా, మోషే తన చేతికర్రను చూపిస్తూ కర్ర అనెను. అప్పుడాయన నేలమీద దాన్ని పడవేయుము అని చెప్పగా మోషే తన చేతికర్రను నేలపై వేశాడు. ఆ కర్ర నేలమీద పడవేయగానే అది పాములాగా మారింది. అప్పుడు యెహోవా, నీ చెయ్యి చాపి దాని తోక పట్టుకొనుము అనగా, మోషే తన చెయ్యి చాపి ఆ పాము యొక్క తోకను పట్టుకున్నాడు. వెంటనే అది అతని చేతిలో కర్రలా మారిపోయింది. అంతటి దేవుడు మోషేతో, ఈ అద్భుతం ద్వారా israel ప్రజలు తమ పితరుల దేవుడైన యెహోవా, అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నీకు ప్రత్యక్షమయ్యాడని నమ్ముదురు అనెను. ఆ తర్వాత యెహోవా మోషేతో ఇంకనూ మాట్లాడుతూ, నీ చెయ్యి నీ రొమ్మున ఉంచుకొనుము అని చెప్పగా, మోషే తన చేతిని రొమ్ముపై ఉంచుకొని దాన్ని బయటికి తీసినప్పుడు ఆ చెయ్యి కుష్ఠరోగం గలదై హిమము వలె తెల్లగా మారింది. తరువాత నీ చెయ్యి మరలా రొమ్మున ఉంచుకొనుము అనగా, మోషే ఆ కుష్ఠరోగం గల చేతిని తన రొమ్ముపై ఉంచి మళ్లీ తీశాడు. అప్పుడా చెయ్యి అతని మిగిలిన శరీరంలాగా మారిపోయింది. దేవుడు మోషే చేతిలో ఉన్న ఆ ఎండిపోయిన కర్రను ఒక్క క్షణంలో బ్రతికి ఉన్న పాములాగా మార్చాడు. అదేవిధంగా మోషే యొక్క చెయ్యిని ఒక్క క్షణంలో కుష్ఠరోగం గలదిగా చేశాడు. ఈ రెండు అద్భుతాల ద్వారా జీవమరణాలు దేవుని ఆధీనంలో ఉన్నాయే అని తెలుసుకోవచ్చు. అప్పుడు దేవుడు, వాళ్ళు నిన్ను నమ్మకుండా మొదటి సూచనను బట్టి వినకపోతే ఈ రెండవ దాన్ని బట్టి వింటారు అని చెప్పాడు.
వారు ఈ రెండు సూచనలను బట్టి కూడా నిన్ను నమ్మకుండా నీ మాట వినకపోతే నువ్వు నదిలోని నీళ్లను కొంచెం తీసుకొని ఎండిన నేల మీద పోయవలెను. అప్పుడు నీవు నదిలో నుండి తీసిన నీళ్లు పొడి నేల మీద పడగానే రక్తంలా మారుతాయి అనెను. మోషే ఈ అద్భుతాలు చూసిన తర్వాత కూడా, ప్రభువా, ఇంతకు ముందైనను నువ్వు నీ దాసునితో మాట్లాడుతున్న ఈ సమయంలోనైనను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడను అని యెహోవాతో చెప్పెను. అందుకు యెహోవా, మానవునికి నోరిచ్చినవాడెవడు? మూగవానినే గాని చౌటివానినే కాని దృష్టిగలవానినే కాని గ్రుడ్డివానినే కాని పుట్టించినవాడెవడు? యెహోవానైన నేనే గదా. కాబట్టి వెళ్ళుము, నేను నీకు తోడై ఉండి నీవు ఏమి పలుకవలెనో అది నీకు బోధించెదను అని మోషేతో చెప్పెను. అందుకు మోషే, అయ్యో ప్రభువా, నువ్వు పంపాలి అనుకున్న వానినే పంపుము అని అన్నాడు. అప్పుడు దేవుడు మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్న అయిన అహరోను లేడా? అతడు బాగుగా మాట్లాడగలవాడని నాకు తెలుసు. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కోవడానికి వస్తున్నాడు. అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును. నువ్వు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. అతడే నీకు బదులు జనులతో మాట్లాడును. అతడే నీకు నోరుగా నుండును. నీవు అతనికి దేవుడవుగా ఉందువు. ఈ కర్రను చేత పట్టుకొని దానితో ఆ సూచక క్రియలు చేయవలెను అని చెప్పెను. ఇదే ఇవాల్టి మన వీడియో. మోషే పుట్టకముందు egypt ఫరో హెబ్రీయులలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయుడి అని ఆజ్ఞాపించినప్పుడు మోషే ఒక్కడు తప్పించబడ్డాడు. తన సొంత ప్రజలైన ఇశ్రాయేలీయులు వెట్టి చాకిరీ చేస్తూ ఉండగా మోషే ఫరో ఇంటిలో రాజకుమారుని వలె పెరిగాడు. యాకోబు వంశంలో పుట్టిన israel ప్రజలందరూ బానిసలుగా జీవిస్తుంటే మోషే ఒక్కడు తన కుటుంబంతో మిద్యాను దేశంలో జీవిస్తున్నాడు. ఎనభై సంవత్సరాల మోషే జీవితం మొత్తం దేవుని కృపతోనే నిండి ఉంది. అయితే దేవుడు తన సొంత ప్రజలైన ఇశ్రాయేలీయులను విడిపించడానికి మోషేను వెళ్ళమంటే వాళ్ళు నమ్మరు అని, నాకు నోటి మాంద్యం ఉంది అని, వేరే ఎవరినైనా పంపుము అని సాకులు చెబుతున్నాడు. అయినా కాని దేవుడు తన దీర్ఘశాంతముతో మోషే యొక్క ప్రతి ప్రశ్నకు జవాబిచ్చాడు. ఆ తర్వాత మోషే యొక్క ప్రయాణం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.